ఏ మొత్తంలో మునగాల ఇయ్యాలా, దీన్ని చూస్తే నాకు అర్థం కావడం లేదు ఇయ్యాలా, ఇదేమో నాకు భయం వేస్తుంది దీన్ని చూస్తుంటే, ఇంత పెద్దగా ఉంది ఇయ్యాలా. నువ్వు
ఎక్కు ఎక్కు మీద ఎక్కు, ఏం కాదు బా.
అమ్మ బాబోయ్, అమ్మో ముసలిదానికి గుండె జారినట్టుంది.
నా దిగుతానే ముసలే.
పైన చూస్తే ఇంత బాగుంది, ఈ ముసలి చూసేంది ఒరే ఒరే అని ఇంతరంగా భయపడుతుంది.
దా శాండీ పైకి రా, పైకి రా. శాండీకి ఆనందమే ఆనందము.
అవ్వని గోవాకేసుకోపోతే.
అల్లల్లల్ల మా పుచ్చికి గారు కూడా భయపడుతున్నాడు ఏంద్రా?
అసలు ఫుల్ వర్షము, ఏమేం కనపడటం లేదు మనకి.
రే రే ముసలిదాన్ని ఏం రట్ట చేస్తున్నాడు, ఏం మజా ఉందిరా మొత్తానికైతే. ముసలిదానికి ఈరోజు సినిమానే, colour cinema.
Good morning to all my YouTube family. ప్రతి ఒక్కరికి హ్యాపీ సండే. ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడాము. ఈ కష్టానికి ఫలితం రావాలంటే మీ చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరు లైక్ చేసి, కామెంట్ చేసి, వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ప్లస్ తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి మీ వాట్సాప్ స్టేటస్లు పెట్టుకోండి. Thank you so much for supporting. వీడియోలో అయితే ఎంత ఫన్ ఉందంటే అంత ఫన్ ఉంది. అవ్వదు కానీ శాండీది కానీ, అవ్వకు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి కండ్లకు గంతలు కట్టేసి ఒంటెనైతే ఎక్కిచ్చేసినాం అవ్వని. చాలా అంటే చాలా ఫన్ ఉంది. వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
ఏ మొత్తంలో మునగాల ఇయ్యాలా, ఎంజాయ్ చేయాలా ఇయ్యాలా. ఏ ముసలే నీకు ఈరోజు సర్ప్రైజ్ గిఫ్ట్, దాయ్ దాయ్ దామా కొన్ని. ముసలి ఏం అట్టకూడదు లే లే ముసలిదాన్ని రాలే గంతులు కట్టలే. ముసలిదాన్ని ఫస్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం, నీ ముసలిదాన్ని కొడతావు నన్నే.
మొత్తానికైతే శాండీ చెప్పినట్టే అవ్వ కండ్లకు గంత కట్టేసి నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి ఆ కార్లకైతే ఎక్కిచ్చేస్తున్నాము. బలవంతం కార్లకి ఎక్కించినట్టుంది, యాటి దొలిపోతున్నారా అంటుంది ఒకటేసారి.
కార్లో వెళ్తూ మాట్లాడుకుందాం, చలో చలో.
ఏందైపోయింది ఇంకా దండిగుంది.
దానికైతే అవ్వని తీసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మనం వెళ్ళేది ఆదోనికి. ఆదోని వచ్చేసి మొత్తం 37 కిలోమీటర్లు మనకి. అక్కడ ఉందన్నమాట అవ్వకు సర్ప్రైజ్ గిఫ్ట్. అవ్వ సర్ప్రైజ్ గిఫ్ట్ చూసి ఎలా సర్ప్రైజ్ అవుతుందో చూద్దాం, చలో.
వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇంకా మనమైతే ఆదోని దగ్గరలో ఉన్నాము. మనకు అవ్వకైతే అక్కడే ఉంది సర్ప్రైజ్ గిఫ్ట్. అవ్వ మాత్రం గంతలు కట్టుకొని సైలెంట్ కూర్చొని బుద్ధిమంతురాలుగా అడుగుతూనే ఉంది యాటికి యాటికి అని. కానీ ముసలిదానికి మాత్రం చెప్పేదే లేదు.
మొత్తానికైతే మన లొకేషన్కి అయితే వచ్చేసినాము, ఆ కేమెల్స్ ఉండే ప్లేస్ కి. వర్షం అయితే అయిపోయింది. మరి వర్షం వచ్చే లోపల అవ్వనైతే వంట ఎక్కిచ్చేయాలి. మన ఆనంద్ అయితే వంటనైతే రెడీ చేస్తున్నాడు. ఈ వంటను ఎక్కిన తర్వాత అవ్వ ఉంటుంది చూడు, అలాగే మన శాండీని కూడా ఎక్కిద్దాము. చలో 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 చలో.
అది మంచిగా ఉంటుందా అది తీసుకో ఆనంద్. అల్లరి చేయకోకుండా ఒంటెని తీసుకో. ఇది అల్లరి చేయదా? ఈ మూడు ఒంటెల్లో ఇది అల్లరి చేయదంట. ఇవి కూడా మన శాండీ లాగా ట్రైన్డ్. శాండీ అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది కారులో కూర్చొని.
రే పుచ్చిగిగా తొందర తొందర కానీ రా, ముసలిదానికి సినిమా చూపిద్దాం, కలర్ సినిమా, తొందర కానీ అంటారే.
కనపడితే కదా కాలు పెట్టేది.
ఉండే ఉండే నేను పెట్టిస్తాను. ఉండు, పెట్టు, కాలు పెట్టు గట్టిగా.
ఏంది నేను
ఇది పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో.
జారిపోతా మిద్దిగా నేను ఏందో నన్ను ఏమో చేస్తాను.
నేను నవ్వా యాడి ఎక్కు ఎక్కు మీద ఎక్కు, ఏం కాదు బా, ఎక్కు.
అమ్మ బాబాయ్, అమ్మ
గంతులు గంతులు తెరి తెరి మొత్తం తెరి
ఏమైనా
మొత్తం తెరి. ఇంకా
అమ్మ ఏంది
ఏంటి తరసది ముసలి కరెంట్ షాక్ కొట్టినట్ట.
ఏంది
సర్ప్రైజ్ నీకు కాదు పోంగా.
ఏం సర్ప్రైజ్ రా? ఇంత పైకి ఎక్కించావు.
ఏ కాదు అర్జున్ వదిలేయండి, ఇంక యాభై ఆటికి అంటపూర్ ఇట్లా హైదరాబాద్ పోతుంది.
ఒరేయ్ వద్దురా, వద్దు.
పో హైదరాబాద్ పో, హైదరాబాద్. ఏ
ఒరే దింపురారా, నీకు నా కమ్మలు ఇస్తాను రా రే, నన్ను కాపాడరా.
ఏంది కమ్మలు ఇస్తావు? ఏ పోయే ముసలి నువ్వు, ముసలిదాన్ని పైగా అరసావు.
ఒరే ఓ ఒరే ఒరే వద్దురా నాన్న.
ఇంకోసారి అరసావు గట్టి గట్టిగా, అరసావు గట్టి గట్టిగా.
ఓ నాన్న నన్ను పారిసేటే పుట్టాను రా, మళ్ళీ ఏంది ఇట్లా ఎక్కిస్తావా?
ఏం దర్శకి? ఏ ఈ ముసలి అస్సలు మారదు, వదిలేయండి అర్జున్, వదిలే.
ఒరేయ్ నన్ను దింపండి, మీ కథ చెప్తాను రే, మీ దూర తీరుస్తా దిగితే.
ఏంది కథ చెప్తావు? పరిగెత్తి అర్జున్, పరిగెత్తి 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 అర్జున్, అర్జున్ పరిగెత్తి.
వద్దు బాబుగా, నా కమ్మలు ఇస్తా నీకు, వద్దు పరిగెత్తి వద్దు వద్దు బాబు. అది ఇస్తా ఇది ఇస్తా అని ఒంటి మీద ఎక్కించి మరి నీ పట్టుకోలేక నీ దోలు తీరుస్తారా?
ఏంటి దోళ్ళు తెస్తావు గా ముసలి? ఇట ఇట చేసినావు అనుకో, నేను నీకు మరి చెప్తాగా, ఆ వైర్ల పైన కూర్చోపెడతా.
వైర్ల పైన గుర్తు పెడితే ఎదబడే రంగమ్మ కాదు ఇప్పుడు. ఒరే బాబు బాబు ఒక్కసారి
ఎదబడదంటే ఎదబడదంటే పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తి.
ఆగు ఆగు ఆగు, ఒరే వద్దురా బాబు, ఒరే ఓ బాబు నా మాట వినరా రే, ఒరే ఒరే అమ్మమ్మ అనుకొని కాపాడరా రే.
మనం పదాం దాన్ని. పో ముసలి, పో రోడ్లే పో, పోండి. మనం ఇటు రానా, ఇటు రానా, పోండి పోండి, పోమంట యాకని పోమంటే ఏంది కాపాడు పైగా
ఒరే ఒక ఇల్లుంది రే, నువ్వేం రాసిస్తా నీకు? ఓరే నన్ను కాపాడరా రే బాబు ఓరే.
ఏం రాస్తావు? ఒక దాంతో ముద్దు పెట్టి ఒకటి, ముద్దు పెట్టి ఒకటి. ఒకటి
అది ముద్దు పెట్టాకేమన్నా నేను అమ్మని ఇంద్రజన, అదేమన్నా ప్రభాస?
కాదు, అవన్నీ గోవాకి వేసుకోపోతే
有人，
నా దిగుతానే ముస్లే.
ఒరే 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 నువ్వు ఒరే ఒరే ఒరే
మొత్తానికైతే ముసలిదానికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చి కిందికైతే దింపుతున్నాము. కిందికి దింపిన తర్వాత ఇంకా రెచ్చిపోయింది.
ఓ నన్ను ఏం పాపం చేసి మిమ్మల్ని?
చెప్తున్నా.
ఒరే దొరకరా, నిలబడు నిలబడరా. ఒరే నన్ను దోలుకొచ్చి అడవిలో చిక్కుదాన్ని చేస్తారా? ఎవరా ఏమనుకుంటారు?
ఏ నువ్వు చెప్తున్నా, మరెక్కిస్తా వంట మరెక్కిస్తా.
ఒంటి ఎక్కించాక నీ తరం అవుతుంది ఎవరే అంటే
ముస్లిం ఇప్పుడు నువ్వు కాదు చెప్తున్నా.
నేను మాట్లాడి చెప్తున్నా.
ఏమి ఏమి
నువ్వు బట్టల షాపు దొరికిపోతానన్నావా?
తోలిపోతాలే తోలిపోతాలే, ఆగు ఆగు.
నువ్వు చీర కొనిస్తానన్నావా?
ఇట్ట అరిస్తావు అనుకో, మరి వంట ఎక్కిస్తా.
ఒంటెక్కి ఎద్దురా. అరే ఒంటెక్కిస్తే నేను కారు కారు
ఎత్తుకోను అరుస్తావు అరుస్తావు మరి వంట ఎక్కెళ్ళ మరి అరుస్తావా?
అరసనులేప్ప, వద్దప్ప వద్దప్ప, అరసనులే అరసనులే అరసనులే.
అరుస్తావు కదా, మరి అదే చెప్తున్నా. కొట్టెక్కిచ్చే
ఏం కొడితే ఏం చేస్తారా?
నిన్ను మరి గట్టి కొట్టే
కొడితే ఏం చేస్తావు? ఒరే ఒరే అంత గట్టి కాకుంటుందా?
నిన్నే.
అరే నేను వెనకలుగా చేస్తా, ఆ తాత వెనకలుగా చేస్తా.
ఏ ముసలి ఆగు, నిన్నేమనలే, ఏమన్నా రాన్లే బా.
మరి నా సుఖం వస్తావా? రాయలసీమ రంగం అంటే నీ బొట్టు పెడతాది.
ఏ ముసలిది ఏమి ఎక్కించినా భయపడింది ముసలిది.
ఒరే నేను పోతాను రా రే,
యాడికి పోతావు?
నన్ను పోతాను, నేను రాను,
కాదు, ఆ కార్లో పోదాము.
నేను కాదు నేను బస్సు పోతాను.
ఆ తర్వాత మన శాండీ తనలాడుతుంటే మన శాండీని పైకి ఎక్కించినాము. శాండీ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అసలు.
రే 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 గట్టి పట్టుకుంటారు కింద ప్లీజ్ రే, జాగ్రత్త గుద్ద డమ్మంటది. ఊరు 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 ఏం రా పెద్ద భయపడే అవసరం ఏం లేదే. ఈ ముసలిది ఎందుకు ఇంతరంగా భయపడింది? ఏం లేదు, ఈ ముసలి ఒంటికి కాదు, ఈ పుచ్చికి కానీ చూసి భయపడి ఉంటుంది ముసలిది పాపం. బలుంద్ర ఒంటి పైన ఓహో హోహో హోహో ఎంజాయ్ పండగ ఫెస్టివల్ బాయ్ ఫ్రెండ్స్. ఆ చికెన్ నీ వాళ్ళని ఎక్క ఈరోజు పండగ పండగ. ఊరు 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 ఇదేం వంట ఇట్టు కూర్చుని ఒకటే సరే అలి. అబ్బా అయినా కూడా వంట సవారు బలు ఉందప్ప. ఏ వంట ఏం పేరు మన పేరు? బాగున్నావు, బాగానే ఎక్కించుకొని తిప్పినావు కానీ ముసలిదాన్ని మాత్రం బల భయపెట్టినావు వంట. వంట ముద్దు పెడతాను నీకోటి. లవ్ you love you వంట, లవ్ you.
Pawan అంటే దీని పేరు వచ్చేసి పవన్. పవన్ దా, పవన్ దా, పవన్ దా, పవన్ కమ్.
ఏ పవన్ వంటే పవన్ వంటే ఇంకొకసారి ఎక్కుతా ప్లీజ్, ఎక్కించుకోవా ఇంకొకసారి ఎక్కుతా.
ముద్దు పెట్టుకుంటుంది.
ఆనందం అయిపోయింది దానికి. లోపల ఎంత ఆనందం ఉంటది ఇప్పుడు.
చెప్పలేని ఆనందం, చెప్పలేని ఆనందం.